అన్నిటికీ డబ్బే కావాలంటున్నారు. అంతా డబ్బుతోనే ముడిపడి ఉంది ఈ ప్రపంచం అంటున్నారు. డబ్బులోనే ఆనందం, సంతోషం ఉంది అంటున్నారు. డబ్బుంటే సమాజంలో గౌరవ మర్యాదలు అంటున్నారు. డబ్బు లేకపోతే దేనికి పనికిరాము అంటున్నారు. డబ్బుంటే అన్నీ వాటంతట అవే నడుచుకొని వస్తాయి అంటున్నారు. అంటే డబ్బుంటే చాలా, ఇంకేమీ అవసరం లేదా? కాదనను, మీరు చెప్పింది వందకి వంద శాతం నిజమే, కాదనను. కానీ డబ్బుతో కొనలేనివి కూడా కొన్ని ఉంటాయని మీకు తెలుసా? మీకు కొన్ని గోల్డెన్ ఫ్యాక్ట్స్ చెప్తాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇవి పచ్చి నిజాలు. దీన్ని యాక్సెప్ట్ చేయాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం చివరి వరకు చూడటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనం ఒక విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి. మనిషికి దేవుడిచ్చిన వరం ఈ జీవితం. ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకను మన చేతిలో నుంచి జారిపోయి ఇక తిరిగి రావు. మనం ఎంత మోజుగా చూసుకునే మన శరీరం కూడా మనది కాదు, మట్టిలో కలిసిపోయేదే. మనమంతా రైల్లో ప్రయాణించే ప్రయాణికులం మాత్రమే. మన టైం రాగానే మనం దిగిపోవాల్సిందే. అందుకే ఈ భూమి మీద మనం ఉన్నన్ని రోజులు చేయాల్సిందేంటంటే సంతోషంగా ఉంటే చాలు. అదే కొండంత ఐశ్వర్యం. ఐస్ క్రీమ్ తిన్నా కరిగిపోయిద్ది, తినకపోయినా కరిగిపోయిద్ది అన్నట్టు జీవితం కూడా అంతే. నువ్వు ఎంత ఎంజాయ్గా తిరిగినా టైం ఏం ఆగదు, నువ్వు బుద్ధిమంతుడిగా ఉన్నా టైం ఏం ఆగదు. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళదండి, ఎవరి జీవితం వాళ్ళదే. పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనుషులు పరుగులు పెట్టేది దేనికోసమండి? డబ్బు కోసమే కదండి. డబ్బు అవసరమా లేదా అంటే తప్పకుండా డబ్బు అవసరమేనండి. డబ్బు అవసరమే కానీ ఆరోగ్యాలు పాడు చేసుకునేంత కాదండి. మనం ఎంత సంపాదించినా ఆరోగ్యమే సరిగ్గా లేకపోతే డబ్బున్న ప్రయోజనం ఏముందండి? నా అభిప్రాయం ఏంటంటే తగినంత ఉంటే చాలు అంటాను. ఇది నా అభిప్రాయం మాత్రమే, అందరికీ ఇదే అభిప్రాయం ఉండాలని రూలేం లేదు. డబ్బు సంపాదించే క్రమంలో ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు, కంటి నిండా నిద్రుండదు, సరైన ఆహారం ఉండదు. అసలు డబ్బు లేకుండా సంతోషంగా ఉండలేమా అంటారేమో. ప్రతి చిన్న విషయాన్ని డబ్బుతో ముడిపెట్టలేమండి. డబ్బు కాకుండా సంతోషంగా ఉండే కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురొచ్చే మీ భార్య, మీకు ఎంత వయసు వచ్చినా అమ్మ మీకు గోరుముద్దలు తినిపించడం, అమ్మా నాన్నలు మనల్ని ప్రేమతో తిట్టే తిట్లు ఎంత ఐశ్వర్యమండి. మీరు ఇంటికి రాగానే మీ భార్య చూసే ఓరచూపు, మన కళ్ళ ముందు మన పిల్లలు చేసే అల్లరి, వాళ్ళ నవ్వులు ఎంత సంతోషమండి.
మన కళ్ళకి ఆనందాన్ని తెచ్చే గోరువెచ్చని సూర్యుడు, పౌర్ణమి నాడు జాబిల్లి, మన చుట్టూ ఉన్న పంచభూతాలు, ప్రకృతి అందాలు ఎంత ఐశ్వర్యమండి. మనల్ని చూడగానే చిరునవ్వులు చిందించే పెదాలు, అవసరం అనగానే ఆదరించే ప్రాణ స్నేహితులు ఉండడం ఐశ్వర్యమే కదండి. ఇవన్నీ కూడా డబ్బు ఎంత తక్కువ ఉన్నా కూడా వచ్చే సంతోషాలే కదండి. కానీ వీటితో మనం సంతృప్తి చెందమండి. మనకింకా ఏదో కావాలి. కడుపున పుట్టిన బిడ్డలు బుద్ధి కలిగి ప్రవర్తించడం, దేవుడిచ్చిన ఆరోగ్యం, చాలామంది కన్నా ఉన్నతంగా ఉన్నామనుకునే తృప్తి ఐశ్వర్యమే కదండి. పరులకు సహాయం చేసే మనసు, మనశ్శాంతిగా ఉన్నంతలో బ్రతకడం ధ్యేయంగా చేసుకుంటే మనకు ఉన్నదంతా సంతోషమేనండి. ఇవన్నీ కూడా చాలా డబ్బున్నందువలన వచ్చే సంతోషాలు కాదండి, ఉన్నదానితో తృప్తి పడితే వచ్చే సంతోషాలండి. అందుకే నేనేం చెప్తానంటే, ఎదుటి వాళ్ళను చూసి ఈర్ష, ద్వేషం, అసూయ పెంచుకోవడం కంటే నువ్వు చెమటోర్చి కష్టపడు, ఫలితాన్ని దేవుడికి వదిలేయి. కష్టపడే వాళ్ళకి దేవుడు తప్పకుండా తోడుంటాడు. డబ్బు సంపాదించే వ్యామోహంలో పడి నీ చుట్టూ నీకు తెలియకుండా ఉన్న సంతోషాల్ని దూరం చేసుకోకండి. ఈ మాటలు నిజమా కాదా అని ఒక్కసారి ఆలోచించండి. నిజమే కానీ ఆచరణలో పెట్టడం సాధ్యం కాదంటారా? సంతోషంగా జీవించాలనే ఆశ నీ మనసులో ఉంటే సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. సంతోషం అనేది డబ్బుతో ముడిపెట్టకండి. మనిషికి దేవుడిచ్చిన వరమే ఈ జీవితం. అవునంటారా కాదంటారా?